Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరి కాసేపట్లో ఈరోజు ఈ జిల్లాల వారికి వానాకాలం rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, రైతు రుణమాఫీ కింద లక్ష రూపాయలు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే ప్రకటించారో ఆ యొక్క డబ్బులైతే విడుదల చేయడం జరిగింది. ఇందులో రెండు లక్షల రూపాయల రుణమాఫీలో భాగంగా మొదటి విడత లక్ష రూపాయల రుణాలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రుణమాఫీ డబ్బులు అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక దీనితో పాటుగా మనకు రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకం పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి ఈ వానాకాలం సీజన్కు సంబంధించి rythu bharosa అనే పథకం ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పైసలు అయితే జమ చేయాల్సి ఉంది. ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయాల్సి ఉంది. ఈ యొక్క డబ్బులు విడుదల చేయడానికంటే ముందు మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి లిస్ట్ అనేది విడుదల చేసి ఈ లిస్టులో ఎంతమంది రైతులు ఉన్నారు, ఇక ఎంతమందికి మనం డబ్బులు విడుదల చేయాలనే వివరాలన్నీ కూడా సేకరిస్తుంది. ఇక సేకరించినటువంటి వివరాల ప్రకారం వచ్చే నెల పదిహేనో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు వానాకాలం సీజన్కు సంబంధించి rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాలు భూములు కలిగినటువంటి రైతులందరికీ కూడా ఈ వానాకాలం rythu bharosa కింద డబ్బులు అయితే వేస్తామని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక లక్ష రూపాయల రుణమాఫీ అనేది ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి జమ అవుతుంది. రైతులందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. ఇక ఏ డబ్బులైనా జమ కావాలంటే తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి.